Hi students, this is Phani, welcome back to my channel. అందరికీ కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలతోటి ఈరోజు సాయంత్రం 5 గంటలకి CSAB రౌండ్ 1 రిజల్ట్ అయితే రాబోతోంది. ఎగ్జాక్ట్గా 5 o'clock వస్తుందంటే మనం చెప్పలేం, బట్ టైం తీసుకున్నా కానీ ఇవాళ అయితే ఖచ్చితంగా అయితే వచ్చేస్తుంది. రిజల్ట్ వచ్చిన తర్వాత ఎవరెవరు ఏం చేయాలి, సీటు రాని వాళ్ళైతే ఎదురు చూడటం తప్ప మనం చేయగలిగింది ఏం లేదు. అయితే జోసాలో సీటు వచ్చి సీసాబ్కు అప్లై చేసుంటే ఖచ్చితంగా మీ సీటు మీకు మళ్ళీ కనపడుతుంది. కాబట్టి దాని గురించి కంగారు పడాల్సిన పని అయితే ఏమీ లేదు. అదే జోసాలో సీట్ వచ్చి సీసాబ్లో అప్లై చేయకుండా ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు, మీ సీటు మీకు అలాగే ఉంటుంది, పిఏఎఫ్ కట్టుంటారు కాబట్టి. సో జోసాలో పార్టిసిపేట్ చేసి అలాగే సీసాబ్లో కూడా పార్టిసిపేట్ చేస్తున్న వాళ్ళకి ఎక్కడా సీట్ రాకపోయినా మీ సీటు మీకు అనేది కనపడుతుంది. అసలు ఎవరెవరు ఏ డేట్ ప్రకారం ఎప్పుడెప్పుడు ఏం చేయాలనేది ఈ వీడియోలో మీతో నేను డీటెయిల్గా డిస్కస్ చేస్తాను. వీడియో పూర్తిగా అయితే చూడటానికి అయితే ట్రై చేయండి. మీకు ఎటువంటి సందేహాలున్నా అది తీరతాయన్నటువంటిది నేను అనుకుంటున్నాను. So coming to the point, ఇవాళ సాయంత్రం 5 గంటలకు రిజల్ట్ వస్తుందని చెప్పారు. సో రిజల్ట్ వచ్చిన తర్వాత నుంచి మళ్ళా మనకి 9వ తారీఖు, అంటే ఇవాళ 9వ తారీఖు సాయంత్రం 5 గంటల నుంచి 12వ తారీఖు సాయంత్రం 5 గంటల లోపల, అంటే August 9th to August 12th evening 5 o'clock లోపల, అంటే 10, 11, 12 3 రోజుల పాటు మనకు టైం ఇచ్చారు. 72 గంటల పాటు అయితే టైం ఇచ్చారు. ఈ 72 అవర్స్లో సీటు వచ్చిన వాళ్ళు, కొత్తగా సీటు వచ్చిన వాళ్ళు, జోసాలో సీటు రాకుండా కేవలం సీసాబ్ ఫస్ట్ రౌండ్లో మాత్రమే సీటు వచ్చిన వాళ్ళు ఏం చేయాలి అంటే, ముందుగా మీరు డబ్బులు కట్టాలి. ఎంత డబ్బులు కట్టాలి అంటే ఆటోమేటిక్గా మీకు అక్కడ కనబడుతుంది, ఆ అమౌంట్ పే చేయాలి. దాని గురించి కూడా చివరిలో చెప్తాను. సో డబ్బులు పే చేసి మీరు ఆన్లైన్ రిపోర్టింగ్ అని ఉంటుంది, float, slide, freeze, surrender, withdraw options ఉంటాయి. దాని గురించి కూడా ఈ వీడియోలో లాస్ట్లో డీటెయిల్గా డిస్కస్ చేస్తాను. సో మీరు డబ్బులు కట్టి ఆ విల్లింగ్నెస్ ఏదో ఒకటి చెప్పి, అలాగే మీరు సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలి. సర్టిఫికేట్స్ అన్ని వెరిఫై అయిపోయిన తర్వాత మీకు సీట్ అలాట్మెంట్ కన్ఫర్మేషన్ లెటర్ అనేది ఒకటి వస్తుంది, ఇనీషియల్ సీట్ అలాట్మెంట్ లెటర్ అని. తప్పనిసరిగా దాన్ని అయితే డౌన్లోడ్ చేసుకుని దగ్గర పెట్టుకోవాలి. అదే జోసాలో పార్టిసిపేట్ చేసి జోసాలో సీట్ వచ్చి అంతకన్నా బెటర్ కాలేజీ కోసం సీసాబ్కు అప్లై చేసిన వాళ్ళకైతే మళ్ళీ మీకు ఏదో సీటు కనపడినా లేదా పాత సీటు కనపడినా మీరు మళ్ళీ సర్టిఫికెట్లు అప్లోడ్ చేయాల్సిన పని లేదు, డబ్బులు మళ్ళీ కట్టాల్సిన పని ఏమాత్రం ఉండదు. అయితే జోసాలో కేవలం ఎస్ఏఎఫ్ మాత్రం కట్టి పిఏఎఫ్ కట్టకుండా సీసాబ్లు ఎంటర్ అయిన వాళ్ళు మళ్ళీ డబ్బులు కట్టాలి. ఇదంతా కన్ఫ్యూజ్గా ఉందనుకునే వాళ్ళు మీరు డబ్బులు కట్టాలా లేదన్న విషయం అక్కడ వెరీ క్లియర్గా మీకు కనపడుతుంది. సీసాబ్లో మీరు ఏదైతే లాగిన్ పాస్వర్డ్తో మీరు ఎంటర్ అయ్యారో csab.nic.in official వెబ్సైట్లోకి వెళ్తే మీ లాగిన్ పాస్వర్డ్ తోటి మీకు వెళ్ళినట్లయితే మీకు సీట్ అలాట్ అయిందా లేదా, నో సీట్ అలాట్మెంటా అన్ని క్లియర్గా కనపడుతుంది. ఒకవేళ మీకు పాత సీటే కంటిన్యూ అయ్యింది అంటే మీరు ఎటువంటి డబ్బులు కట్టాల్సిన పని లేదు. అలాగే మీరు సర్టిఫికేట్స్ మళ్ళీ అప్లోడ్ చేయాల్సిన పని లేదు, ఎందుకంటే అక్కడ ఆల్రెడీ అప్లోడ్ చేశారు కాబట్టి. ఒకవేళ వాళ్ళు ఏమన్నా మళ్ళీ అడిగితే అక్కడ ఆప్షన్ కనపడితేనే ఆ పని చేయండి. ఓకే, సో నెక్స్ట్ మీ సర్టిఫికెట్లన్నీ వెరిఫై అయిపోయిన తర్వాత మీకు కన్ఫర్మేషన్ లెటర్ కూడా వస్తుంది. అదంతా అయిపోయిన తర్వాత అందులో వాళ్ళకి ఏమైనా డౌట్ వస్తే, మీ సర్టిఫికెట్లో రాంగ్ అని ఏమైనా అనిపిస్తే మీరు ప్రత్యేకంగా చేయాల్సిన పని ఏంటంటే మనకు 14th 13th evening వరకు వాళ్ళు అడిగిన డౌట్స్కి మనం క్లారిఫై చేయాల్సి ఉంటుంది. 13th evening 5 o'clock లోపల వాళ్ళకి ఏదైనా డౌట్ వస్తే ఆ డౌట్లకి మనం క్లారిఫై చేసి ఆ డాక్యుమెంట్స్ ఏమైనా అడిగితే అది సబ్మిట్ చేయడానికి, అప్లోడ్ చేయడానికి 13th August evening 5 o'clock వరకు అయితే టైం ఉంది. సో ఇదంతా అయిపోయిన తర్వాత 14th evening మళ్ళీ మనకి 5 o'clockకి రౌండ్ 2 రిజల్ట్ అనేది వస్తుంది. అయితే ఏమేమి సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలంటే అక్కడ మనకి క్లియర్గా కనపడుతూ ఉంటుంది. ఎన్ఐటీలో వచ్చిన వాళ్ళకి ప్రత్యేకంగా ఏంటంటే హోమ్ స్టేట్ కోటా ఉంటుంది కాబట్టి వాళ్ళకి లోకల్ అంటే హోమ్ స్టేట్ కోటాకి సంబంధించి సరే అన్ని సర్టిఫికేట్లు కూడా చెప్తాను ఒకసారిగా. 10th class mark list, intermediate mark list, అలాగే ఇంటర్మీడియట్ హాల్ టికెట్ అడిగితే హాల్ టికెట్, అంటే అది హోమ్ స్టేట్ కోటా కోసం అనమాట. అది ప్రత్యేకంగా ఇంటర్మీడియట్ హాల్ టికెట్ కానీ ఇంటర్మీడియట్ మార్క్ లిస్ట్ మళ్ళీ కావాలంటే సబ్మిట్ చేయొచ్చు, లేదా టీసీ అయినా సబ్మిట్ చేసుకోవచ్చు. అది ఒకసారి స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ అంటారు దాన్ని. ఆ స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ చోట మీ ఇంటర్మీడియట్ మార్క్ లిస్ట్ పెట్టినా పర్వాలేదు, లేదా intermediate second year hall ticket పెట్టినా పర్వాలేదు, లేదా టీసీ పెట్టినా పర్వాలేదు. అది ఏం పెట్టాలంటే ఏదో ఒకటి సబ్మిట్ చేయండి, నో ప్రాబ్లం. తర్వాత మెడికల్ సర్టిఫికేట్ అనేది ఉంటుంది. ఆ మెడికల్ సర్టిఫికేట్ ఆల్రెడీ జోసాలో పెట్టిన వాళ్ళు సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసి వెరిఫై అయిపోయిన వాళ్ళు మళ్ళీ చేయాల్సిన పని ఏమాత్రం లేదు. కొత్తగా సీటు వచ్చిన వాళ్ళు లేదా ఇంతకుముందు సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయని వాళ్ళు మాత్రమే ఈ సర్టిఫికేట్స్ అన్ని అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. మీ కేటగిరీ సర్టిఫికేట్ ఏది ఉంటే అది అప్లోడ్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇన్కమ్ సర్టిఫికేట్లు ఏమి అప్లోడ్ చేయాల్సిన పని అయితే ఏమీ ఉండదు. ఇది అయితే ఇందులో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే 5 ఆప్షన్స్ ఉంటాయి. ఈ 5 ఆప్షన్స్లో ఏదో ఒకటి పెట్టాల్సింది. అది ఏంటి అంటే స్లైడ్ కానీ, ఫ్లోట్, ఫ్రీజ్, విత్డ్రా, సరెండర్ ఇలాంటి ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఫ్లోట్ అంటే వెరీ సింపుల్గా, ఫ్లోట్ అంటే సపోజ్ మీరు 100 ఆప్షన్స్ పెడితే 80వ ఆప్షన్ కనుక వచ్చినట్లయితే ఫ్లోట్ అనే ఆప్షన్ పెట్టారంటే 1 నుంచి 79 లోపల నెక్స్ట్ రౌండ్లో ఏదైనా రావచ్చు, వస్తే నేను వెళతానని దాన్ని ఫ్లోట్ అంటారు. కాబట్టి మీరు ఫ్లోట్ అనే ఆప్షన్ కనుక పెట్టినట్లయితే 1 నుంచి 79 లోపల అంటే 80వ ఆప్షన్ వచ్చిన వాళ్ళకి 1 నుంచి 79 లోపల పైనుంచి చూసుకుంటూ వస్తుంది నెక్స్ట్ రౌండ్లో, ఆ కిందవన్నీ ఇంకా కనపడవు. సో మీ సీటు మీకు ఉంటుంది నెక్స్ట్ రౌండ్కి, ఈ 79 లోపల ఏదైనా రావచ్చు, అది దాన్ని ఫ్లోట్ అంటారు. అలా కాకుండా స్లైడ్ అనే ఆప్షన్ కనుక పెట్టినట్లయితే మీకు 80వ బ్రాంచ్ వచ్చింది అనుకోండి, 80వ ఆప్షన్ వచ్చింది అనుకోండి. సపోజ్ ఎన్ఐటి వరంగల్లో సివిల్ అనే బ్రాంచ్ వస్తే 1 నుంచి 79 లోపల వరంగల్లో మాత్రమే మీరు ఇంకేదైనా ఆప్షన్స్ పెట్టి ఉంటే అది వచ్చే అవకాశం ఉంటే ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. దాన్ని స్లైడ్ అంటారు. అంటే మీకు వచ్చిన కాలేజీలోనే బ్రాంచ్ అప్గ్రేడేషన్ కోసం వెళ్ళటాన్ని స్లైడ్ అనే ఆప్షన్ అంటారు. ఫ్లోట్ అంటే ఏ కాలేజీలో అయినా రావచ్చు, పైన ఉన్నవి ఏదైనా పెట్టుకోవచ్చు అది. సో నెక్స్ట్ ఇందులో ఎక్కడా కూడా వెబ్ ఆప్షన్స్ మళ్ళీ మార్చుకునే అవకాశం ఏమీ ఉండదు, గుర్తుపెట్టుకోండి. మీరు పెట్టుకున్న ఆప్షన్స్లో 80వ ఆప్షన్ వచ్చిందంటే 1 నుంచి 79 లోపల ఏదైనా వస్తేనే వెళతాను అనుకుంటే ఫ్లోట్ పెట్టండి. కాదు అదే కాలేజీలో వేరేది ఏదైనా వస్తే వెళతాను, ఆల్రెడీ నేను పైన పెట్టుకున్నాను అని కనుక అనుకుంటే స్లైడ్ పెట్టుకోండి. ఈ రెండు కాదు, ఇప్పుడు వచ్చిన ఆప్షన్ నాకు ఎక్సలెంట్, నేను ఆగిపోతాను, ఈ బ్రాంచ్ నాకు బాగా నచ్చింది, ఈ కాలేజీ బాగా నచ్చింది అనుకుంటే ఫ్రీజ్ అనే ఆప్షన్ పెట్టుకోండి.
ఫ్రీజ్ అనే ఆప్షన్ పెట్టుకున్నారు అంటే మీకు ఇంకా ఆ కాలేజీ ఆ బ్రాంచ్ ఫిక్స్ అయిపోయినట్టే. ఇక మీరు హ్యాపీగా ఆ ఎన్ఐటీకో, ట్రిపుల్ ఐటీకో, ఆ జిఎఫ్టీకో హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ఎప్పుడు అంటే థర్డ్ రౌండ్ అయిపోయిన తర్వాత దానికి సంబంధించిన డేట్స్ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో ఉంటే చెక్ చేసుకోండి. సో జోసాలో సీట్ వచ్చి ఇప్పుడు మారిన వాళ్ళైనా ఫ్రీజ్ పెట్టుకోవచ్చు. జోసాలో సీట్ వచ్చి ఇందులో అప్లై చేసిన వాళ్ళు కావాలంటే ఫ్లోట్ పెట్టుకోవచ్చు, స్లైడ్ పెట్టుకోవచ్చు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అతి ముఖ్యమైన రెండు ఆప్షన్స్ ఉంటాయి, సరెండర్ అండ్ కంటిన్యూ. సరెండర్ అంటే ఇది ఎవరికి అంటే ఆల్రెడీ వేరే కాలేజీలో విట్టో, ఎస్ఆర్ఎంఓ, బిట్సో ఇలాంటి చోట ఒక సీటు వచ్చేసి ఇక్కడ కూడా ఒక ట్రైల్ వేస్తాను అనుకొని వాళ్ళకి ఈ సీటు మీకు నచ్చకపోతే, ఫస్ట్ రౌండ్లో వచ్చిన సీటు మీకు నచ్చకపోతే సరెండర్ అండ్ కంటిన్యూ అంటే నాకు ఈ సీటు వద్దు కానీ నేను నెక్స్ట్ రౌండ్కు వెళతాను, నెక్స్ట్ రౌండ్ కూడా ట్రై చేసి చూస్తాను అనుకున్న వాళ్ళు మాత్రమే సరెండర్ అనే ఆప్షన్ పెట్టండి. అలా పెట్టారు అంటే ఈ సీటు క్యాన్సిల్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ రౌండ్ తర్వాత ఎప్పుడు కూడా ఈ సీటు మీకు రాదు. దీనిపైన ఆప్షన్స్ మాత్రమే చూసి ఒకవేళ వస్తే సెకండ్ రౌండ్లోనో థర్డ్ రౌండ్లోనో చూపిస్తుంది. గుర్తుపెట్టుకోండి మాట. సరెండర్ అండ్ కంటిన్యూ అంటే ఈ సీటు మీకు ఉండదు కానీ నెక్స్ట్ రౌండ్కి వెళతామని అర్థం. అదే స్లైడ్, ఫ్లోట్, ఫ్రీజ్ పెడితే మీ సీటు మీకు ఎక్కడికి పోదు, ఉంటుంది, కానీ నెక్స్ట్ రౌండ్కి వెళ్ళొచ్చు. నెక్స్ట్ ఫైనల్గా ఉండేది విత్డ్రా ఆప్షన్. నాకు అసలు ఎక్కడా రాలేదనుకున్న వాళ్ళు, అసలు సీటు అలాట్ కాని వాళ్ళు, సీట్ అయ్యి వద్దనుకున్న, సీటు వచ్చి వద్దనుకున్న వాళ్ళు ఎవరైనా సరే విత్డ్రా ఆప్షన్ పెట్టుకోవచ్చు. కానీ నా సలహా అయితే సెకండ్ రౌండ్ వరకు వెయిట్ చేయండి. 14th August వస్తుంది, అప్పుడు చూసి మాత్రమే విత్డ్రా ఆప్షన్ పెట్టుకోండి. విత్డ్రా ఆప్షన్ పెట్టుకున్నారంటే అర్థం ఏంటంటే ఇంకా మీకు సీసాబ్కి కట్ అయిపోయినట్టే రిలేషన్స్, మీ డబ్బులు మీకు ఒక 2 మంత్స్లో రిటర్న్ అయితే వచ్చేస్తాయి. సో విత్డ్రా ఆప్షన్ వాళ్ళకి అక్కడ విత్డ్రా ఆప్షన్ కనపడుతుంది. ఆ విత్డ్రా ఆప్షన్ పెట్టుకుంటే మీ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది, అది సబ్మిట్ చేసి అక్కడ ఒక లెటర్ ఉంటుంది, ఆ లెటర్ కనుక సబ్మిట్ చేసేస్తే నేను విత్డ్రా అయిపోతానని మీకు విత్డ్రా అనేది అయిపోతుంది. ఇది సీసాబ్లో రౌండ్ 1 తర్వాత చేయాల్సినటువంటి పనులు. ఇందులో కొన్ని ఈ రిజెక్ట్ అనే పదాలు ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. సరెండర్ చేసినా విత్డ్రా చేసినా మీకు ఇప్పుడు వచ్చిన సీటు ఉండదు. సీటు రాని వాళ్ళు కూడా విత్డ్రా చేసుకోవచ్చు, లేదా ఎగ్జిట్ ఆప్షన్ కొట్టేసుకోవచ్చు. ఇంకా నాకు జోసా సీసాబ్ వద్దనుకుంటే వెళ్ళిపోతాను అనుకుంటే ఇప్పుడైనా విత్డ్రా చేసుకోవచ్చు. కానీ నా సలహా అయితే సెకండ్ రౌండ్ వరకు వెళ్ళండి. ఇది ఓవరాల్గా పరిస్థితి. సో ఆల్రెడీ జోసాలో మాత్రమే పార్టిసిపేట్ చేసిన వాళ్ళు సీసాబ్లో చేయకుండా ఉంటే మీరు మీకు అసలు ఏమి ఇందులో ఏమి కనపడదు కాబట్టి మీరు ప్రశాంతంగా ఉండండి. సీసాబ్కు అప్లై చేయని వాళ్ళు, సో ఎవరెవరు ఎంత ఫీజు కట్టాలో మీకు చెప్తానని చెప్పాను. ఆల్రెడీ జోసాలో మొత్తం ఫీజు కట్టేసిన వాళ్ళు 30 + 45, అలాగే 15 + 20 కట్టేసిన వాళ్ళు మళ్ళీ కట్టాల్సిన పని ఏమీ లేదు. కానీ అక్కడ ఓన్లీ 30 కట్టిన వాళ్ళు, లేదా ఓన్లీ 15 కట్టిన వాళ్ళు, లేదా అసలు డైరెక్ట్గా సీసాబ్లోనే డబ్బులు కట్టడం స్టార్ట్ చేసిన వాళ్ళు ఇప్పుడు ఎంత కట్టాలంటే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి కేటగిరీ వాళ్ళు 16,000 కట్టాలి ఎక్స్ట్రాగా. అది మీకు కనపడుతుంది, మళ్ళీ ఎవరిని మీరు అడగాల్సిన పని లేదు, ఎంత కనపడుతుంది అంత కట్టేయటమే. అలాగే జనరల్ ఓపెన్ కేటగిరీ వాళ్ళు, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళు, ఓబీసీ కేటగిరీ వాళ్ళు 35,000 రూపాయలు అయితే కట్టాలి. ఇది కడితేనే సర్టిఫికేట్స్ వెరిఫై చేస్తుంది. సర్టిఫికేట్ వెరిఫై చేస్తే ఇనీషియల్ సీట్ అలాట్మెంట్ లెటర్ అని ఒకటి వస్తుంది. అది డౌన్లోడ్ చేసుకొని నెక్స్ట్ రౌండ్కి స్లైడ్, ఫ్లోట్, ఫ్రీజ్ పెట్టుకొని హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ఇది ఓవరాల్గా మనకున్నటువంటి ఆప్షన్స్. సో గుర్తుపెట్టుకోండి, తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. అయితే ఇక్కడ స్లైడు, ఫ్లోటు, ఫ్రీజ్ దాని గురించి ఇంకొక మాట చెప్తాను. మీరు సపోజ్ 9వ తారీఖు అంటే ఇవాళ సాయంత్రం 5 గంటలకు రిజల్ట్ వచ్చేస్తే మీరు వెంటనే ఫ్లోటు, స్లైడు, ఫ్రీజ్ పెట్టుకోవాల్సిన పని లేదు. ఫ్లోట్ పెట్టుకొని డబ్బులు కట్టేసి సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయండి. 12వ తారీఖు సాయంత్రం 5 గంటల లోపల డెసిషన్ తీసుకోండి. స్లైడ్కు మార్చుకుందామా, ఫ్రీజ్ చేసుకుందామా అని ఆలోచన చేసుకొని అప్పుడు పెట్టుకోండి. 12వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు ఏదైతే ఆప్షన్ ఉంటుందో, స్లైడు, ఫ్లోటు, ఫ్రీజు ఉంటుందో దాని ప్రకారం నెక్స్ట్ రౌండ్కి వెళ్ళిపోతుంది. ఈ మాట గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఫ్లోట్ కానీ, స్లైడ్ కానీ, ఫ్రీజ్ కానీ ఈ మూడు ఆప్షన్స్ మాత్రం 12వ తారీఖు సాయంత్రం 5 గంటల లోపల ఎలా అయినా మార్చుకోవచ్చు, no problem. Okay, but withdraw option కానీ లేదా సరెండర్ ఆప్షన్ కానీ ఒక్కసారి పెట్టారంటే అది మార్చుకోవటానికి ఛాన్స్ ఉండదు, గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్ అందరికీ. So wish you all good luck. మీకు మంచి చోట సీటు రావాలని కోరుకుంటున్నాను, వచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఈ వీడియో మళ్ళీ చూసే వాళ్ళకి. So wish you all good luck. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Right, thank you.